ఇందాక దూరం దూరం దూరంగా ఉండమ్మా.
ఏందబ్బాయి,
ఇందాక నుంచి ఎలిగి తెచ్చిన వాసన వస్తుంది, ఎక్కడో అనుకున్నా, ఇక్కడ.
ఇదేనమ్మా పూటకు 4 సార్లు చేస్తుంది.
అమ్మో, ఇది వారానికి ఒకసారి చేసింది, నేను పూటకు 2 సార్లు చేస్తా.
ఇది నాతో పాటే చేసింది. అదే కదా మరి,
ఈడకు వచ్చి నాకు కూడా చేసా చెరులో పోయి పక్కన
సముద్రం మునగపోయావా దరిద్రం పోయేది.
2 కిలోమీటర్ల దూరం అన్నారు. పోవాలంటే కాళ్ళు నొప్పులు, నేను పోను.
ఆహా అమ్మాయి, నెల తప్పడానికి నీళ్లు పోసుకోవడానికి సంబంధం ఏందమ్మాయి?
అమ్మాయి ఏంది?
నెల తప్పడానికి నీళ్లు పోసుకోవడానికి సంబంధం ఏంది?
ఓహో, నీకెట్ట చెప్పినా అర్థం కాదా అమ్మాయి?
ఓయ్ ఆ ఓయ్ ఆ
నీకు అసలుకి ఇంతకి ఎంతమంది పిల్లలు అమ్మాయి?
ఆ 2.5, 2.75.
ఎవరినైనా సరే పిల్లలు ఎంతమంది అడిగితే ఏం చెబుతారమ్మా వాళ్ళు?
ఆ ఆహా
అడుగు
అమ్మాయి యమున నిన్నే అడుగుతుంది చెప్పు. మా అమ్మాయికి బెల్లానికి అల్లానికి తేడా తెలియలే.
అమ్మా, ఏం చెబుతారమ్మా మీరు పిల్లలు ఎంతమంది అంటే? ఏంది నా ముఖాన్ని ఏం బొమ్మలు అట్టలేదమ్మా.
ఆ యమునాడు ఎందుకు చూస్తావమ్మాయి? ఇందాకడ జీలకర్ర బెల్లం దంచమంటే ఏం చేసింది అనుకున్నావు? బెల్లానికి బదులు సాంబ్రాణి వేసి దంచింది అమ్మాయి.
ఏం చేస్తా?
ఆ ఇక యమునాకి ఏం తెలుసుద్ది? ఓయ్
అల్లానికి బెల్లానికి తేడా తెలియదు కొంతమందికి, వాళ్ళది కాదు.
ఆ అబ్బాయి తయారు చేసిన దాన్ని అలబట్టుకొని బెల్లము ఎర్రంగా చేసిండు, సాంబ్రాణి ఎర్రంగా చేసిండు.
అంతేలే. అవును,
అది ఇది ఒకటే అనుకుని దంచే పని సచ్చినోడా దంచనే దంచ నీకు బాగా.
వాళ్ళు చేయటం వాళ్ళు చేయటం బాగానే చేశారు కానీ అమ్మాయి, వాళ్ళు చేయటం బాగానే చేశారు.
ఓయ్ ఆహా
నీకు సొక్కడాళ్ళు కళ్ళు కనపడి కళ్ళు మసకలు వస్తాయి, ఏం చేస్తావు?
అమ్మాయి మాధురి, అమ్మాయి మాధురి, అమ్మాయి మాధురి, నువ్వు కూడా ఉన్నావు కదా దంచేటప్పుడు. పక్క నుండి దంచమంటుంది, దంచుతుంది. మాధురి దంచమన్ను ఇదే పనికి దంచుతున్నారు అక్కాయి చూడమన్నది.
ఏమే
పొడి తప్ప బెల్లం రాలేదమ్మా. ఓయ్ ఆ ఆ ఓయ్ ఆ
ఏం చేస్తావు తెలుసా? నువ్వు వాళ్ళ దగ్గరికి పోయి అమ్మాయి కానండి టైం అవుతుంది, జనం అందరూ పోతారు, జనం అందరూ పోతారు.
తెలుగు అమ్మాయి యమున చూడమన్నది నేను చూసా, చూడమంటుంది నేను చూస్తానే ఉన్నా. అది మెదగట్లేదు, పొడే ఉన్నది అబ్బాయి.
నువ్వు పెట్టిన కంగారుకి అల్లానికి బెల్లానికి తేడా తెలియదు వాళ్ళకి.
ఆహా అబ్బాయి ఇంతకు పిల్లలు ఎంతమంది అంటే ఎవరు చెప్పలే అమ్మ, ఎవరు లేరు. ఏందమ్మా ఈ చెన్నైపాలెంలో పిల్లలు పుట్టలేదంటమ్మా, వీళ్ళందరూ ఎవరు చెప్పండి అమ్మ, అందరు నవ్వుతారు.
అమ్మాయి అమ్మాయి, మీ అమ్మ ఎవరు?
మెల్ల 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 మెరిసిపోతుండే అబ్బా.
మీ అమ్మ ఎవరు? మీ అమ్మ, ఆయన మీ అమ్మ కాదు.
మన పొట్టెమ్మక్క ఏడుందో చూడబ్బాయి, ఏడుంది?
అమ్మాయి ఇగో
సంతకాడ కనపడింది, ఇప్పుడు ఏడ కనపడతల్లా?
అక్కాయ్
అమ్మాయి, నేను ఒకటి
ఓయ్
అక్కాయ్
చెబుతా విను.
ఓయ్,
వాళ్ళు పిల్లలు ఎంతమంది అని చెబితేనే కథ చెబుదాం.
వాళ్ళు సిగ్గుపడుతున్నారు అబ్బాయి. వాళ్ళందరూ ఎట్టున్నారో తెలుసా?
ఎక్కడున్నారు
మా ఆటో నగర్లో బిద్దెలు మెరిసినట్టు పెడుతున్నాయి ఒక్కొక్కళ్ళకి పళ్ళు అబ్బాయి, పళ్ళు పళ్ళు.
బాబు? పొల్లా అంతేలేమ్మా.
అక్కాయ్ అక్కాయ్, ఎవరు పొట్టి అక్కాయ్ ఎక్కడుందా అంటే నీకన్నా పొట్టి ఎవరున్నారు ఇక్కడ?
ఓయ్ ఓర సచ్చినోడా, నేను ఆ ఎత్తు గురించి చెప్పలా, పొట్టెమ్మకాయ అని పేరు అడిగా.
అమ్మాయి సరేలే, కానీ పిల్లలు ఎంతమంది అంటే ఒకళ్ళు ఉన్నారో ఇద్దరు ఉన్నారో అని చెప్పాలి. మరి నువ్వేంటి రెండున్నర రెండో ముప్పై అని చెబుతా?
అబ్బాయి ఇద్దరు పుట్టారు, ఒకళ్ళు ఆల్రెడీ పుట్టున్నారు, ఒకళ్ళు ఆల్రెడీ పొట్టలో ఉన్నారు.
ఓయ్ అది వచ్చేనో పోయేదో కానీ అసలు నీకు ఎంతమంది పిల్లలు?
పొట్టలేదు లెక్క అయిపోతే రెండున్నర.
మైండ్ నుండి మాట్లాడతా, మైండ్ పొట్టలోది లెక్క అయిపోతే రెండున్నర అయింది.
రెండున్నర. పుట్టున్నాడు ఇలా లైన్లో.
అవునా? పుడితే మూడా?
పుట్టేవాడు పుడితే మూడున్నర.
మూసి నీ దుంప దగ్గర నీ మెదడు ఇక్కడ ఉందనుకున్నా, ఆఖరికి మోకాల్లోనే ఉందనుకున్నా, అది కూడా జారి అరికాల్లోకి వచ్చింది మెదడు.
మోకాలు ఏడుందో, ఇందాక నుంచి మోకాలే కనపడుతుంది, తలకాయ కనపడతల్లా.
అంతేలేమ్మా, ఏం చేస్తావు, ఆ లెవెల్కు ఉన్నావు కాబట్టి మోకాళ్ళే కనపడతాయి.
ఇప్పుడు ఇంతకీ నెల తప్పిందంటానికి పిల్లలకి ఏందబ్బాయి?
అమ్మాయి నెల తప్పింది అంటే రతనాల రంగమ్మదేవి నీళ్లు పోసుకుంది.
ఓయ్ అంటే ఇదేంది ఇప్పుడు దాకా నీళ్లు పోసుకోలే రంగమ్మదేవి? ఏందో రాజ్యాలు అన్నారు, రాజ్యాలు అన్నారు, రాణులు అన్నారు, మరి ఇప్పుడు దాకా నీళ్లు పోసుకోలే రంగమ్మదేవి?
అమ్మాయి నీళ్ళంటే ఆ నీళ్లు కదమ్మా.
ఓయ్ ఏమిటో నీళ్ళంటే నీకే తెలియలే, నాకేం చెబుతావులే ఇంకా.
ఏమే నీళ్ళంటే చెరులో నీళ్ళు, కాలువలో నీళ్ళు, సముద్రంలో నీళ్లు కాదమ్మా.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా
రతనాల రంగమ్మదేవి రేపో మాపో 9 నెలలు నిండిన తర్వాత మంచి పాపకో పాపకో జన్మనిస్తుందన్నమాట.
ఓహో, రతనాల రంగమ్మదేవి ఏంది గర్వం వచ్చింది
గర్భిణి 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 వచ్చింది. గర్భిణి అమ్మాయి
అమ్మాయి. గర్వం రావడం ఏంది? డబ్బున్న వాళ్ళకి ఎవరికైనా గర్వం వస్తుంది. ఇదిగో మా గురువు గారికి ఉంది అమ్మ, నగరం నాలుగు వైపులు ఉంది, నడిబొడ్లో ఉంది.
అమ్మాయి ఆహా వచ్చిందా?
మా గురువు గారికి కూడా వచ్చింది గర్వం.
గర్వం కాదమ్మా, గర్భం వచ్చింది. గర్భం.
గర్వం ఏంది? ఎట్టని గర్వం వస్తుంది? గర్వం ఏంది?
అక్కాయ్, మా పొట్టి అక్కాయికి మనం వచ్చాం చూడు బైపాస్ రోడ్ని, మన బైపాస్ రోడ్ వచ్చే చూడు, అంత మందం ఉంది నాలుక, నాలుగు మందం తిరగదు.
నేలకు ఒకసారి చూపి.
నేను తిరుగుతున్నా, కాసుకో.
మనం కథ చెప్పడానికి వచ్చావా లేదా భయపెడితే ఇక్కడ తాయెత్తులు మంత్రాలు కట్టుకుని అనుభవాలా?
వీళ్ళందరికీ గర్వం అంటావు, నీళ్ళంటావు, సముద్రం అంటావు.
ఓసే నిద్ర మోహం దానా, నేలగా ఆ రకంగా మందంగా ఉంటే, ఆ బైపాస్ ఉన్నట్టు నేలగా అంత మందం ఉంటే నీకు గర్భానికి గర్భానికి తేడా అని తెలుస్తుంది.
ఆ ఆహా ఆ ఇప్పుడు ఇంతకు ఏమొచ్చిందో?
గర్భం వచ్చింది.
మళ్ళా అదే చదువుతున్నాడు. నేనేమన్నంటేనే అమ్మాయి నీ పేరేందో, అక్కాయి నీ పేరేంది, ఇందాక నుంచి పన్ను ఆర్పకుండా చూస్తుండవు. అది ఆ రకంగా గర్వము గర్వము అంటే ఒకటి బీకి చెప్పకొద్దా? గర్వం అంటావేందని?
మక్కాయి పేరు మర్చిపోయింది,
పేరు మర్చిపోయావా?
అకే
ఆ పేరే అది.
అక్కాయి బావ గుర్తుందా?
వసే వసే పెద్దకాయ దాని రెండు దానికి ఇస్తే కానీ దానికి తిరగదు. అది ఇచ్చేయి.
యాడికి పోతుంది? వెనక్కి ముందుకు తిరుగుతుంది ఇది.
నువ్వు కనపట్టలేదు, అందుకని వెనకే ముందు తిరుగుతున్నాలే.
ఇందాక నుంచి చూస్తున్నా.
ఆహా అమ్మాయి ఇదిగో
ఆహా ఓయ్ ఆ ఆ
ఇక ఆ విధంగా రతనాల రంగమ్మదేవి నిలదప్పి ఈ విధంగా ఉన్నది నాయన.
ఏ విధంగా
ఏదువలయ్యా
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా
చందమామ చందమామ చందమామ
రాజా ఒకటో మానల వచ్చింది చందమామ రాజా, ఒకటిల్లి రెండొచ్చాయి చందమామ రాజా.
చందమామ చందమామ
రెండెల్లి మూడొచ్చాయి చందమామ రాజా, మూడో మాసములోన చందమామ రాజా. రాజా మూడో మాసములోన చందమామ రాజా, ఏడుళ్ళు మొదలాయనులే చందమామ రాజా.
చందమామ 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 రాజా
మూడెల్లి నాలుగొచ్చాయి చందమామ రాజా, నాలుగెల్లి ఐదొచ్చాయి చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నిలదప్పింది చందమామ రాజా రంగమ్మ నిలదప్పింది చందమామ. అక్క ఇటు రావే.
ఓయ్ ఏదో.